హలో అందరికీ, welcome to Madhu Graceful Bites. ఈరోజు మన ఛానల్లో మీకోసం ఒక మంచి రెసిపీ చూపిస్తున్నానండి. మనం ఇంట్లోనే తక్కువ ఆయిల్ వేసి ఇలాంటి టేస్టీ అయిన చికెన్ లెగ్ పీస్ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు వీడియోలో చూపిస్తున్నాను. లెగ్ పీస్ ఫ్రై అనగానే మనం ఎక్కువగా ఆయిల్ వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి అని అనుకుంటారు కదండి. కానీ ఈరోజు నేను దీంట్లో ఎయిర్ ఫ్రైయర్లో చేసి చూపిస్తున్నాను. చాలా తక్కువ ఆయిల్ వేసి ఈ చికెన్ ఫ్రై అయితే మనం చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇది చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనకి తక్కువ ఆయిల్ కూడా పడుతుంది. మరి ఇలాంటి చికెన్ లెగ్ పీస్ ఫ్రైని తక్కువ ఆయిల్ వేసి ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా ఇక్కడ నేను చికెన్ లెగ్ పీస్ని తీసుకున్నాను. లేదు అంటే మీరు నార్మల్ పీసెస్ కూడా తీసుకోవచ్చు. ముందుగా దీంట్లోకి మనము 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని తర్వాత కొద్దిగా పసుపు, అలాగే మనము చికెన్కి సరిపడా అంత ఉప్పుని కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఘాటుకి సరిపడంత కారంని కూడా యాడ్ చేసుకోవాలి. మీకు ఎక్కువగా స్పైసీగా కావాలి అంటే కారం ఇంకొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత కొద్దిగా జీలకర్ర పొడి, అలాగే కొద్దిగా ధనియాల పొడిని యాడ్ చేసుకోవాలి. తర్వాత కొద్దిగా గరం మసాలాని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మనం వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా అంతా కూడా చక్కగా మిక్స్ అయిపోవాలి. ఇలా మనము చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత మనము నీట్గా కడిగి పెట్టుకున్న చికెన్ పీసెస్ ఉన్నాయి కదండి, వాటిని తీసుకొని ఈ మసాలా అంతా కూడా చక్కగా పట్టేసుకోవాలి. మనం ఇదే విధంగా మనం చికెన్ని కాకుండా ఫిష్ని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మనము చికెన్ పీసెస్ అన్నిటికీ కూడా ఈ మసాలా అంతా కూడా పట్టేసుకోవాలి. వీటిని మనము మసాలా అంతా ఎక్కువగా మిక్స్ చేసుకుంటేనే చికెన్కి అనేది చక్కగా సరిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకొని ఒక 1 అవర్ వరకు మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. 1 అవర్ తర్వాత దీన్ని మనము ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను అగోరా వారిది ఎయిర్ ఫ్రైయర్ తీసుకున్నాను. ఇక్కడ మనకి దీంట్లో స్టాండ్ కూడా ఇస్తారండి. ఇలా మనం స్టాండ్ పెట్టుకొని ఆ స్టాండ్ పైన ఈ చికెన్ పీసెస్ని పెట్టేసుకోవాలి. నేను మళ్ళీ ఆయిల్ ఏం పెట్టట్లేదండి, ఎందుకంటే ఆయిల్ రెడీ మనము మసాలా చేసేటప్పుడే ఆయిల్ వేసాం కాబట్టి అది సరిపోతుంది. ఇలా మనం చికెన్ ఫ్రై పీస్ని అన్నిటినీ కూడా ఇలా అరేంజ్ చేసేసుకోవాలి. తర్వాత దీన్ని మనము ఇలా లోపటికి పెట్టేసుకోవాలి. ఇలా మనం లోపటికి అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీన్ని ఆన్ చేసుకోవాలి. ఇక్కడ మనకి అన్నీ కూడా క్లియర్గా ఉంటాయండి. ఇక్కడ నేను చేసేది చికెన్ కాబట్టి నేను చికెన్ పైన క్లిక్ చేసుకొని మనకి ఆటోమేటిక్గా టైం అనేది చూపిస్తుంది. ఇక్కడ మనం టైం చూసుకుంటే 15 మినిట్స్ వరకు తీసుకున్నానండి. అంటే నేను తీసుకున్న 4 లెగ్ పీస్కి 15 మినిట్స్ అనేది ఈజీగా సరిపోతుంది. 15 మినిట్స్ అయ్యాక మనం చూస్తే చక్కగా ఫ్రై అయిపోయిందండి. అసలు ఎక్కడ కూడా మనకి ఆ చికెన్ అనేది ఉడకలేదు అన్న ఫీల్ అనేది ఉండదు అసలు. చక్కగా లోపటి వరకు కూడా చక్కగా ఫ్రై అయిపోయింది ఇది. చూసారు కదా, నేను చాలా తక్కువ ఆయిల్ వేసి ఇలాంటి టేస్టీ అయిన చికెన్ ఫ్రై అయితే ప్రిపేర్ చేశాను. ఇలాంటి ఎయిర్ ఫ్రైయర్స్ ఉంటే మనం ఇలాంటి ఫ్రై ఐటమ్స్ ఎన్నో ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.